ప్రియమైన దేవుని బిడ్డలారా, Immanuel Pentecost Church Ministry Nellimarla YouTube channel ద్వారా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ యొక్క Immanuel Pentecost Church Ministries Nellimarla YouTube ద్వారా మీరు చూస్తున్న ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ గీతాలను బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈరోజు మరొక ఆత్మీయ సందేశాన్ని పరిశుద్ధాత్ముడు మీ ముందుకు తీసుకొస్తున్నాడు. పరిశుద్ధాత్మ ప్రేరేపణలో ఆయన ఇచ్చిన సందేశముగా దేవుని సేవకుడైన నేను పరిశుద్ధాత్మ ద్వారా మీకు ఈ విషయాలను తెలియజేసి మీ ఆత్మీయ జీవితానికి మెరుగుపరచాలని, మీలో ఒక విప్లవాత్మకమైన మార్పు క్రీస్తు కోసం రావాలని, క్రీస్తు సాక్షార్థంగా ఈ భూమి మీద మనమందరం బ్రతకాలని ఆత్మావేశంతో మీకు ఈ వర్తమానం తెలియజేస్తూ ఉన్నాను. రండి, వర్తమానానికై నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగిన పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు మరి యొక్క వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రములు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వింటున్న ప్రజలందరికీ ఆత్మీయమైన మెలకువలు, ఆత్మీయమైన ఉజ్జీవము మీరు అనుగ్రహించి నీ పరలోకానికి సిద్ధపరుతూ చేస్తారని, నీ ఎదుట ధైర్యంగా నిలబడగలిగిన సామర్థ్యాన్ని పొందుకుంటారని, నీ సహకారముతో, సహాయముతో, పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపుతో ఈ వర్తమానాన్ని అందిస్తుండగా నీ అల్పదాసుడైన నన్ను అంగీకరించి నీ బలిపీఠ మీద పుటం వేసి నీ అగ్నితో కాల్చి నీ ప్రజలకు నీ సందేశాన్ని అందించి వారి ఆత్మీయ జీవితాన్ని బలపరిచి మెరుగుపరచాలని కోరుకుంటూ అనేకులకు సాక్షార్థంగా జీవించాలని ఆశిస్తూ ఈ వర్తమానం ద్వారా నాతో మాతో మాట్లాడతారని నమ్ముచు నీ ప్రజలతో కూడా మాట్లాడి వారిని దీవించమని, ఈ లోకపు ఆశలకు గురి కాకుండా సమర్థవంతమైన ఆత్మీయులుగా బలపడే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
దేవుని బిడ్డలారా, మిమ్మల్ని వాక్యముకై ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని వాక్యం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయము 1వ వాక్యం చదువుకుందాం.
రెహబాము రాజ్యము స్థిరపడి తాను బలపరచబడిన తరువాత అతడును ఇశ్రాయేలీయులందరూ యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించిరి.
రైట్. దేవుడి ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుడి వాక్యము ద్వారా మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసి నడిపించును గాక. రైట్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెహబాము రాజ్యము స్థిరపడి తాను బలపరచబడిన తరువాత అతడును ఇశ్రాయేలుందరును యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించారు. రెహబాము అనే రాజు, ఇశ్రాయేలును పరిపాలించే రెహబాము అనే రాజు, ఇశ్రాయేలును పరిపాలించే మొట్టమొదటి రాజు సౌలు రాజు, ఆ తర్వాత దావీదు రాజు, ఆ తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను, ఆ తర్వాత సొలొమోను కుమారుడైన రెహబాము. ఇశ్రాయేలీలను పరిపాలించే రాజులు. ఈ రెహబాము రాజ్యము స్థిరపరచబడింది. తను స్థిరపడి బలపరచబడ్డాడు. స్థిరపడి బలపడిన తరువాత అతడును ఇశ్రాయేలు అందరూ ధర్మశాస్త్రాన్ని విసర్జించారు. ప్రియులారా, ఒక మనిషి స్థిరపడిన తర్వాత, బలపడిన తర్వాత దేవుణ్ణి ఎందుకు వెనకబెడుతున్నాడు? దేవుణ్ణి ఎందుకు విసర్జిస్తున్నాడు? ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం, దేవుని వాక్యమైన పరిశుద్ధ గ్రంథం. యాక్చువల్గా అతను స్థిరపడిన తర్వాత, బలపడిన తర్వాత ఇంకా బైబిల్లో ధ్యానం చేస్తూ, ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేస్తూ, ఇంకా దేవునికి అనుకూలముగా జీవించాల్సిన రాజు అన్ని విషయాల్లో స్థిరపడ్డాడు, బలపడ్డాడు. తను విసర్జించి తనతో పాటు ఉన్న ఇశ్రాయేలు ప్రజలు కూడా ధర్మశాస్త్రాన్ని విసర్జించారు. ఏ రాజైనా రాజ్యానికి వచ్చేటప్పుడు అతడు మొట్టమొదటిగా ఈ ధర్మశాస్త్రం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయోపదేశకాండము 17వ అధ్యాయము 18వ వాక్యములో ఏముందంటే, మరియు అతడు రాజ్య సింహాసనమునందు ఆసీనుడైన తరువాత లేవీలైన యాజకుల స్వాధీనములోనున్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు రాసుకొనవలెను, అది అతని యొద్ద ఉండవలెను. తన రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలు పెద్దలను దీర్ఘాయుష్మగు మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి కానీ ఎడమకు కానీ తాను తొలగక యుండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నీ ఈ గ్రంథమును చదువుచుండవలెను. ఎవరైనా ఇశ్రాయేలు ప్రజల మీద రాజు అయి ఉండాలంటే అతడు ముఖ్యంగా ధర్మశాస్త్ర గ్రంథమును ఒక ప్రతి రాయాలి. అంటే ఇక్కడ గ్రంథాన్ని తీసుకుని ఎత్తి ఒక్కొక్క గ్రంథాన్ని రాసుకుని ఈ రాసింది రాజు దగ్గర ఉంచుకుని ఈ గ్రంథాన్ని లేవీలకు ఇవ్వాలి. ఈ రాజు దగ్గర ఉన్న ఈ గ్రంథము రోజు దీన్ని చదవాలి, దీంట్లో ఉన్న కట్టడలు నేర్చుకోవాలి. తానును తన కుమారులను కుమార్తెలను ఇశ్రాయేలు ప్రజలందరూ ఈ విధంగా ధర్మశాస్త్రమునందు ఆసక్తి గలవారై ఉండాలి. ప్రతిరోజు దాన్ని చదివి ధ్యానం చేసేవారై ఉండాలి. ఇది ధర్మశాస్త్రంలో దేవుడు రాజుకిచ్చిన ఆజ్ఞ. కానీ ఈ రెహబాము స్థిరపడిన తర్వాత, బలపడిన తర్వాత ధర్మశాస్త్రాన్ని విసర్జించాడంట. ఎంత ఘోరమో తెలుసా? ఎందుకు అలా చేశాడు? ధర్మశాస్త్రాన్ని విసర్జించడం అంటే అసహించుకోవటం, ధర్మశాస్త్రాన్ని విసర్జించడం అంటే ద్వేషించటం, ధర్మశాస్త్రాన్ని విసర్జించడం అంటే దాని మీద ఒక వెక్కసమైన చూపు చూడటం. ఇది ఎంత ఘోరమైన విషయం. ఎందుకు అలా చేశాడు? స్థిరపడ్డాడంట, బలపడ్డాడంట. ఏ స్థిరపడితే బలపడితే అలా చేయాలా? అసలు ధర్మశాస్త్రాన్ని విసర్జించడం ఏంటి? ఈరోజు ధర్మశాస్త్రం గురించి మీకు చెప్తాను. ధర్మశాస్త్రము అసహ్యమైందా? ధర్మశాస్త్రము మంచిది కాదా? ధర్మశాస్త్రము విలువ లేందా? ధర్మశాస్త్రము ఘనత లేందా? ధర్మశాస్త్రం మనిషికి మేలు చేయనిదా? ధర్మశాస్త్రం మనిషిని ఆదరించందా? ధర్మశాస్త్రం మనిషిని పోషించలేనిదా? ధర్మశాస్త్రము మనిషిని నడిపించలేనిదా? ఎందుకు ఈ రాజు ధర్మశాస్త్రాన్ని విసర్జించాడు? రాజు విసర్జించి ఆ ఇశ్రాయేలు అందరూ కూడా విసర్జించారంట. ఎంత ఘోరం ఇది! దీనికి పనిష్మెంట్ ఆ రాజు అనుభవించాడు. తర్వాత మీకు చెప్తానండి. ఈ ధర్మశాస్త్రము గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. అసలు ధర్మశాస్త్రాన్ని విసర్జించాడంటే ఈయన మనసు దేని మీద ఉంది? లోకం మీద ఉంది కదా, పాపం మీద ఉంది కదా. ధర్మశాస్త్రాన్ని ఆచరించలేదంటే దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు కదా, దేవునికి విరోధంగా ఉన్నాడు కదా. చూడండి, అక్కడే రెండో వాక్యంలో రాశాడు, వారు యెహోవా ఎడల ద్రోహము చేసినందున రాజైన రెహబాము యొక్క 5వ సంవత్సరం మందు ఐగుప్తు రాజైన షీషాకు 1200 రథములతోనూ 60,000 గుర్రపు రౌతులతోనూ యెరూషలేము మీదకి వచ్చాను. యుద్ధం స్టార్ట్ అయిందండి. ఇక శత్రువుల మీదకి రావటం ప్రారంభించారు. దేవుడే తనను శత్రువులకు అప్పగిస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, యెహోవా ఎడల ద్రోహం చేశారంట. కనుక ఈరోజు మీకు ధర్మశాస్త్రం మనిషికి ఏ రీతిగా సహకరిస్తుందో నేను కొన్ని మాటలు చెప్తాను, విందాము రండి. కీర్తన గ్రంథము మొదటి కీర్తన 2-3 వాక్యాలు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
చూసారా? ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానించడం వలన, ధర్మశాస్త్రాన్ని చదవటం వలన, ధర్మశాస్త్రాన్ని ధ్యానించి దాని ప్రకారంగా నడవటం వలన నీటి కాలువల ఎవరైనా నాటబడిన మొక్క ఎలాగైతే పెరుగుతుందో అలా పెరుగుతాడంట. ఫలించే చెట్టు వలె ఉంటాడంట. అతడు చేయు ప్రతి పని సఫలమవుతుందంట. మీకు అర్థమైందా? ధర్మశాస్త్రం మనిషికి ఎంత మేలు చేస్తుందో. అతడు ఏ పని చేసినా అది సఫలమవుతుందంట. ఏ పని తలపెట్టినా, ఏ వ్యాపారం తలపెట్టినా, ఏ కార్యం తలపెట్టినా అది జరుగుతుంది. జరుగుకోకుండా ఉండడానికి వీల్లేదు, ఖచ్చితంగా జరుగుతుంది. నీటి కాలువలో ఎవరైనా నాటబడిన చెట్టు మొక్క ఎలా చెట్టు అయి ఫలిస్తుందో అలా ఫలించడానికి ఈ ధర్మశాస్త్రం మనిషికి ఉపయోగపడుతుంది. మీకు అర్థమైందా? దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ఫలించే చెట్టు వలె ఉంటాడు. చెట్టుకి ఎన్ని ఫలాలు వస్తాయో తను తింటాడు, అనేకులకు పెడతాడు, తను బ్రతుకుతాడు, అనేకులు బ్రతికిస్తాడు. మీకు అర్థమైందా? తను జీవితంలో మేలు పొందటమే కాదు, అనేక జీవితాలు కూడా మేలులు పొందేటట్టుగా ఆదరణగా ఉంటాడు, మార్గంగా ఉంటాడు. అర్థమవుతుందా? ధర్మశాస్త్రం ఎంత విలువైనది! అది దివారాత్రులు ధ్యానించడం వలన ఫలించు చెట్టు వలె ఉంటాడు. దాన్ని ధ్యానించిన వాడు గాలి చేత రేపబడే పొట్టు వలె ఉంటాడు. ధర్మశాస్త్రాన్ని విసర్జించిన వాడు, చదవని వాడు, ధర్మశాస్త్రం బైబుల్ని చదవకుండా దానిలో ఉన్న విషయాలు అర్థం చేసుకోకుండా ఉండేవాడు గాలి చేత రేపబడే పొట్టు వలె ఉంటాడు. తెలుసా? పొట్టు ఎవరికైనా లాభమా? అది ఎవరి మీద పడ్డా, ఇంట్లో పడ్డా, మనుషుల మీద పడ్డా అది శరీరానికి ఇబ్బంది కలిగించేది. మీకు అర్థమైందా? కనుక ప్రతి మనిషి ధర్మశాస్త్రాన్ని రాత్రిమౌలు దివారాత్రులు ధ్యానం చేసి దానిలో ఉన్న విషయాలను లోకాన్ని నువ్వు నేర్చుకుని ఇతరులకు దీవెనకరంగా ఉండాలి. కనుక ధర్మశాస్త్రం మనిషికి ఏం చేస్తుంది? ఫలించు చెట్టు వలె చేస్తుంది. రెండవది, కీర్తన 19:7.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును.
దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైందండి, దాంట్లో పాపము లేదు. చాలామంది తెలియక అజ్ఞానం చేత బైబిల్లో తప్పులని అంటారు. తెలియదు వారికి. పరిశుద్ధాత్మ లేనిదే బైబిల్ అందరికి అర్థం కాదు. బైబిల్లో తప్పులున్నాయంట, బైబిల్లో ఏదో నానా రకాల మాటలున్నాయని తెలియక కొంతమంది అమాయకంగా మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు బైబిల్ని. బైబిల్ యథార్థమైందండి, దాంట్లో ఏ లోపము లేదు. కొంతమంది దానిలో ఉన్న లోపాలు పట్టుకుందామని బైబిల్ చదివితే బైబిలే వాళ్ళని పట్టుకుంది. బైబిల్ యథార్థమైన గ్రంథం. బైబిల్ చదివేవాడు యథార్థవంతుడిగా మారుతాడు. యథార్థమైన ఈ ధర్మశాస్త్రం అది నీకేం చేస్తుందో తెలుసా? నీ ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తుంది. ప్రాణము కొరకొటలాడుతున్న ప్రాణము, రేపో మాపో చచ్చిపోయే ప్రాణము, ఇంకొక క్షణంలో ఏమవుతామో తెలియనట్టుగా రెపరెపలాడుతున్న మనిషి ఈ ధర్మశాస్త్రం చదివితే, ఈ ధర్మశాస్త్రం ధ్యానం చేస్తే, ఈ ధర్మశాస్త్రంలో ఉన్న వాక్య ప్రకారంగా నడుచుకుంటే వాడి ప్రాణము తెప్పరిల్లిద్ది. అంటే చనిపోయేవాడు తేరుకుంటాడు, బాధల్లో ఉన్నవాడు సుఖంగా ఉంటాడు. కనుక ధర్మశాస్త్రం మనిషి ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తుందండి. అర్థమైందా? నిన్ను బ్రతికించేది, నిన్ను తెప్పరిల్ల చేసేది, నిన్ను నిలబెట్టేది. ఒక క్షణానికి నువ్వు చచ్చిపోతావంటే ఈ ధర్మశాస్త్రం నువ్వు అర్థం చేసుకుంటే అది నిన్ను బ్రతికించింది. అంత శక్తి ఈ ధర్మశాస్త్రంలో ఉంది. అది నీకు అర్థం కాక ధర్మశాస్త్రాన్ని విసర్జిస్తున్నావు. ఇంకొక మాట చూడండి, 119:72, కీర్తన 119:72లో
వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
అర్థమైందా? వెండి బంగారాలు ముఖ్యమా? దేవుని ధర్మశాస్త్రం ముఖ్యమా? వెండి వేల కొలది వెండి బంగారు నాణ్యాల కంటే ధర్మశాస్త్రం నీకు మేలు చేసేదండి. హలో, నీ వెండి బంగారాలు నీకేమీ లాభం చేయలేవు, నిన్ను నరకము తప్పించలేవు, ఈ భూలోకంలో నీ ప్రాణాన్ని కాపాడలేవు. చాలామంది వెండి బంగారాలను కాపాడతాయని, డబ్బులు ఆస్తులు కాపాడతాయని ఎంతోమంది ఆ వెండి బంగారాల కోసం, ఆ డబ్బుల కోసం రాత్రి పగలు ఎన్నో పాపిష్టి పనులు చేస్తూ బ్రతుకుతున్నారండి. కానీ బైబిల్ చెప్తుంది, వేల కొలది వెండి బంగార నాణ్యములు చేయలేని పని ధర్మశాస్త్రము నీకు మేలు చేస్తుంది. ఈ భూమి మీద నీ ప్రాణాన్ని కాపాడుతుంది, చనిపోయిన తర్వాత నీ ఆత్మను నరకానికి వెళ్లకుండా పరలోకానికి చేరుస్తుంది. కాబట్టి వెండి బంగారాలు ముఖ్యమా, దేవుడిచ్చే ధర్మశాస్త్రం ముఖ్యమా? ఒకసారి నువ్వు ఆలోచించు.
లోకమంతా డబ్బు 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 డబ్బు, బంగారం వెండి, బంగారాలు వెండి అని కొట్టుకులాడుతున్నారు. హలో, వాటి ద్వారా బ్రతికిన వాళ్ళు ఎవరు లేరు. నేను ఉదాహరణ ఒక మాట చెప్పాలంటే, కరోనా సీజన్లో కోటీశ్వరులు, లక్షాధికారులు చచ్చిపోయారు. ఏ వారికి ఉన్న బంగారం కాపాడలేదే, వారికి ఉన్న వెండి కాపాడలేదే. వారి ప్రాణాలు నిలబెట్టేది ఏదో తెలుసా? వెండి బంగారాలు కాదండి, దేవుని యొక్క ధర్మశాస్త్రం. వెండి బంగారాలు నీకు మేలు చేస్తాయని నువ్వు ఇప్పుడు అనుకోవద్దు. అవి నీకు ఎన్నడూ నీ ప్రాణానికి రక్షణ ఇవ్వలేవు. ధర్మశాస్త్రం నువ్వు ధ్యానం చేయటం వలన నీకెంతో మేలు, నీ ఆత్మ రక్షించబడింది. అగ్నిగుండానికి వెళ్లకుండా, నరకానికి వెళ్లకుండా నువ్వు తప్పించబడి మోక్షాన్ని చేరతావు. అర్థం చేసుకుంటావా? కనుక ధర్మశాస్త్రం ఎంత మేలు! వేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే నీకు మేలు చేసే అద్భుతమైన ఆయుధం దేవుడిచ్చిన ధర్మశాస్త్రం. అర్థం చేసుకోండి. ఆ తర్వాత నాలుగోది 119:92.
ఈ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యని ఎడల నా శ్రమయందు నేను నశించియుందును.
అబ్బా, చేసావా? మనిషికి శ్రమ వచ్చింది, విపరీతమైన కష్టం వచ్చింది, భరించలేని బాధ కలిగింది. అయితే ఆ బాధలో నువ్వు నశించిపోతున్నావు, ఆ బాధలో నువ్వు ప్రాణాన్ని తీసుకోబోతున్నావు, ఆ బాధలో నువ్వు చచ్చిపోవాలని ఆలోచన చేస్తున్నావు, ఆ బాధలో ఆ శ్రమలో నువ్వు నాశనమైపోవాలని, నువ్వు చచ్చిపోతే బాగుండు, నాకు ఇంక ఈ జీవితం వద్దు, ఈ లోకం వద్దు, నాకేది నన్ను ఆదరించేది లేదు, నన్ను ఎవరు ఆదరించేవాళ్ళు లేరని ఆ శ్రమలో మనిషి ప్రాణాలు తీసుకుంటున్నాడు. కానీ ఆశ్చర్యకర విషయం ఏంటంటే, ఆ ధర్మశాస్త్రం అంట నీకు సంతోషాన్ని ఇస్తుందంట. నువ్వు శ్రమలో కానీ, నీకుండా వచ్చిన బాధలో కానీ, నీ ఇబ్బందుల్లో కానీ దేవుని ధర్మశాస్త్రం నువ్వు చదివి ధ్యానం చేస్తే ఆ ధర్మశాస్త్రం నీకు సంతోషం ఇస్తుందంట. నువ్వు నశించిపోకుండా, నువ్వు చచ్చిపోకుండా నీకు సంతోషంతో నింపి నిన్ను ఆనందింపు చేస్తుంది బిడ్డ. ప్రియ సహోదరుడా, ఆలోచించు. సహోదరి, ఎందుకు చచ్చిపోతావు? శ్రమ వచ్చిందని చనిపోవద్దు, శ్రమ వచ్చిందని నాశనం కావద్దు. నిన్ను సంతోషపెట్టే ధర్మశాస్త్రం ఉంది, దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథం బైబిలు. నువ్వు చదివి దాన్ని ధ్యానం చేసి అనుసరించి నడిస్తే నీకు నెమ్మదిస్తుంది, సంతోషం ఇస్తుంది బిడ్డ. ఇది నువ్వు అర్థం చేసుకో. అంతేగాని నాకెవరు లేరని అనుకోకు. శ్రమలో కృంగిపోవద్దు, శ్రమలో నలిగిపోవద్దు, శ్రమలో అటు ఇటు పారిపోవద్దు, శ్రమలో చచ్చిపోవటానికి నిర్ణయాలు తీసుకోవద్దు. దేవుని ధర్మశాస్త్రం నీకు సంతోషం ఇచ్చేది. అర్థం చేసుకోండి. నెక్స్ట్ 119, 165.
నీ ధర్మశాస్త్రము ప్రేమించువాడు వాడికి ఎంతో నెమ్మది కలుగుతుంది.
ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు.
అబ్బా, ధర్మశాస్త్రాన్ని ప్రేమించేవాడికి నెమ్మది కలుగుతుంది అంటండి. లోకంలో నెమ్మది లేదు. హలో, మనుషుల హృదయాల్లో నెమ్మది లేదు. నేను ప్రశాంతంగా ఉన్నానండి, నేను హాయిగా ఉన్నానండి, నాకే ఎలాంటి ఇబ్బంది లేదని అనేవాడు లేడు. ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం, ఏదో ఒక నష్టం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది నెమ్మది లేకుండా మనిషిని చేస్తుంది. అసలు నీ హృదయంలో నెమ్మది ఉందా? నీ హృదయంలో ప్రశాంతత ఉందా? శాంతం కలిగి నువ్వు బ్రతుకుతున్నావా? ఏదో బెంగ, భర్త గురించి బెంగ, భార్య గురించి బెంగ, పిల్లల గురించి బెంగ, ఇల్లు గురించి బెంగ, పని గురించి బెంగ, డబ్బు గురించి బెంగ, అన్నీ బాధలే, ప్రశాంతత లేదు. అయ్యో ఎందుకు ఈ జీవితం, నాకు ప్రశాంతత లేదు, నెమ్మది లేదు. అనేక మంది ధనవంతులు చచ్చిపోతున్నారు ప్రశాంతత లేక. కనుక బైబిల్ చెప్తుంది, ధర్మశాస్త్రం అంట మనిషికి నెమ్మది ఇస్తుందంట. అంటే మనిషికి నెమ్మది అంటే అర్థం ఏంటి? మనిషికి ప్రశాంతత, హాయి, ఆనందం ఇస్తుందంట. కనుక ఈ ధర్మశాస్త్రం ఎంత మేలు. ధర్మశాస్త్రం ప్రేమించవంటే, అంటే చదివి ధ్యానం చేసి అర్థం చేసుకుని నడిచావంటే అది నీకెంతో మేలు కలుగు చేస్తుంది, నెమ్మదిస్తుంది. కనుక ప్రియ సహోదరులారా, అర్థం చేసుకుని దేవుని ధర్మశాస్త్రానికి ఉన్న విలువను గ్రహించు. ఆ తర్వాత కీర్తన 37:31, వారి ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది, వారి పాదములు జాలవు, వారి అడుగులు జారవు.
వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు, జారవు.
హలో, ధర్మశాస్త్రము హృదయములో ఏ మనిషికైతే ఉంటుందో ఆ మనిషి అడుగులు జారిపోవు, అంటే పడిపోడు, పతనమైపోడు, నాశనం అయిపోడు. ఈరోజు క్రైస్తవులు, ఈరోజు సేవకులు, ఈరోజు అన్యులు, ఈరోజు ప్రతి సమాజంలో ప్రతి బిడ్డ అడుగులు జారిపోతున్నాయి, ప్రతి వాడు పడిపోతున్నాడు. స్త్రీల వ్యామోహంలో, డబ్బు వ్యామోహంలో, పదవి వ్యామోహంలో పడిపోతున్నారు. మీకు అర్థమైందా? నువ్వు పడిపోకుండా స్థిరంగా ఉండాలంటే దేవుని ధర్మశాస్త్రం నీ హృదయంలో ఉంటే అది నిన్ను నిలబెట్టింది, అది నిన్ను కాపాడింది, అది నిన్ను బలపరిచింది. ఎంతమంది క్రైస్తవులు సరిగా క్రైస్తవులుగా ఉంటున్నారా? నేను మాట చెప్తున్నా, క్రైస్తవులు అంటే ఎవరు? బాప్తీసం తీసుకుని చర్చికి వచ్చేవాళ్ళు క్రైస్తవులా?
చాలామంది క్రిస్టియన్ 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 అంటున్నారు, క్రైస్తవులు అంటున్నారు. నేను అంటున్నాను, అందరూ క్రైస్తవులు కాదు. క్రైస్తవులు ఎవరో తెలుసా? దేవుని ధర్మశాస్త్రాన్ని గుండెల్లో పెట్టుకుని ఆ ధర్మశాస్త్రం ఏం చెబుతుందో దాన్ని బట్టి అనుసరిస్తూ క్రీస్తుని పోలి నడుచుకునేవాడు క్రైస్తవుడు. ధర్మశాస్త్రం తెలీదు, వాక్యం తెలీదు, విచ్చలవిడిగా రోడ్డు మీద తిరుగుతూ, విచ్చలవిడిగా పాపాలు చేస్తూ, విచ్చలవిడిగా మోసాలు చేస్తూ, విచ్చలవిడిగా దొంగతనాలు వ్యభిచారాలు చేస్తూ క్రైస్తవులు అంటే మాత్రం బైబిల్ ఒప్పుకోదు. జాగ్రత్త. ఈరోజు నువ్వు స్థిరంగా ఉన్నావా? ఏ విషయంలో పడిపోకుండా బలంగా ఉన్నావా? నీ హృదయంలో ధర్మశాస్త్రం ఉండాలి. అది ధర్మశాస్త్రం లోపల ఉంటే నిన్ను నిలబెట్టింది, స్థిరపరిచింది, పడిపోకుండా కాపాడింది. వందల మంది వేల మంది పడిపోతున్నారు. ప్రియులారా, గమనించారా? దేవుని సన్నిధిలో ఉన్న లూసిఫర్ ఎందుకు పడిపోయింది? భక్తులు ఎందుకు పడిపోతున్నారు? జాగ్రత్త. నీ దేవుని ధర్మశాస్త్రం నీ గుండెల్లో స్థిరంగా ఉంచుకో, అది నిన్ను నిలబెట్టింది. ఆఖరిది సామెతలు 29:18.
దేవోక్తి లేని ఎడల
దేవోక్కు లేని ఎడల జనులు గట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు, భాగ్యవంతుడు.
జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించేవాడు ధన్యుడు.
ధర్మశాస్త్రం మనిషిని ధన్యుడిగా చేస్తుంది, ఏ విధములో లోటు లేనివాడిగా చేస్తుంది. ధర్మశాస్త్రం భాగ్యవంతుడిగా చేస్తుంది. ధర్మశాస్త్రము దేదీప్యమానమైన వ్యక్తిగా మార్చేస్తుంది. కాబట్టి ధర్మశాస్త్రం వలన నష్టం ఉందా? ధర్మశాస్త్రం వలన లాభమే కదా. ఒకటి, ధర్మశాస్త్రం ఫలించే చెట్టుగా చేస్తుంది. రెండు, ధర్మశాస్త్రం ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తుంది. మూడు, ధర్మశాస్త్రం యథార్థమైనది. నాలుగు, ధర్మశాస్త్రం వెండి బంగారాల కంటే మేలు చేస్తుంది. ఐదు, ధర్మశాస్త్రం శ్రమలో సంతోషమిస్తుంది. ఆరు, ధర్మశాస్త్రం నెమ్మదిని కలుగు చేస్తుంది. ఏడు, ధర్మశాస్త్రం హృదయంలో ఉంటే అడుగులు జారవు. తొమ్మిది, ధర్మశాస్త్రము భాగ్యవంతునిగా మారుస్తుంది. ఎంత విలువైన ధర్మశాస్త్రాన్ని ప్రజలు ఎందుకు విసర్జిస్తున్నారు? బైబిల్ చదవరు, ఆదివారం సరిగా గుడికి రారు, ఒక వారం తప్పి రెండు వారం, ఒక్కొక్కరు నెలేసి ఒక్కొక్కరు సంవత్సరాలకి తరబడి దేవుడి గుడికి రారు, వాక్యం వినరు, బైబిల్ చదవరు. నేను అంటున్నాను, వ్యర్థమైన బంగారాన్ని ముక్కులకి చెవులకి నెత్తి మీద మెడ చుట్టూ ధరించుకుంటారు, కానీ విలువైన ధర్మశాస్త్రాన్ని నెత్తి మీద పెట్టుకుని మోసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక బంగారానికి వెండికి ఇచ్చే విలువ దేవుడికి ఇవ్వా?
అవి నిన్ను కాపాడాయా? అవి నిన్ను రక్షించాయా? దేవుని ధర్మశాస్త్రం నిన్ను కాపాడేది కదా. కనుక ఈ రెహబాము అనే రాజు ఇశ్రాయేలు ప్రజలు ధర్మశాస్త్రాన్ని విసర్జించి శత్రువుల చేతిలో పడిపోయి రాజల్లా బానిసైపోయాడు, నష్టపోయి చివరికి ఏడుస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? నువ్వు ప్రేమించాల్సిన ధర్మశాస్త్రాన్ని, నువ్వు నేర్చుకోవాల్సింది ధర్మశాస్త్రాన్ని, నువ్వు అనుసరించాల్సిన ధర్మశాస్త్రాన్ని. ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా అది దాటిపోకుండా నువ్వు చూసుకో. అది ఎప్పుడు నీ చేతిలో ఉండాలా, అది ఎప్పుడు నీ హృదయంలో ఉండాలా, అది ఎప్పుడు నిన్ను ఏమి చేయమంటుందో అది చేయాలా. బైబుల్ని ఎంత విలువైనదో, ఎంత ఘనమైనదో, నీకు ఎన్ని రకాల మేలు చేసిందో అర్థం చేసుకో. రెహబాము ఇశ్రాయేలు ప్రజలు దెబ్బతిన్నట్టుగా నువ్వు కూడా దెబ్బతినొద్దు. మీరు ఇంటికి వెళ్ళి ఈ రెండవ దినవృత్తాంతాల గ్రంథము 12 అధ్యాయం మొత్తం చదవండి. రెహబాము ఇశ్రాయేలు ప్రజలు ఎంత దెబ్బలు తిన్నారో, దేవుడికి ఎంత ద్రోహం చేసి బాగుపడ్డారా? దేవుడికి ద్రోహం చేసే వాళ్ళు బాగుపడతారా? ధర్మశాస్త్రాన్ని విసర్జించే వాళ్ళు మేలు పొందుకుంటారా? జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు నీతో మాట్లాడుతుండగా దేవుని పరిశుద్ధ గ్రంథమైన ధర్మశాస్త్రాన్ని జాగ్రత్తగా ధ్యానం చేసుకో, జాగ్రత్తగా దాన్ని అనుసరించు, రాత్రి పగలు చదువు, దాన్ని ధ్యానం చేయి, దాంట్లో విషయాలు నేర్చుకో, నువ్వు బ్రతుకు, అనేకులను బ్రతికించు. ఇదే దేవుడు నీతో మాట్లాడుతున్న ఆఖరి మాట. అర్థం చేసుకో, జాగ్రత్త. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.